భారత ఎన్నికల కమిషన్లో లోక్సభ ఎన్నికల నిర్వహణకు అనౌన్స్మెంట్లు ప్రకటించిన నేపథ్యంలో jagtial జిల్లాలో మాడల్ కోడ్ అమలు వచ్చిందని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ షేక్ యస్మిన్ బాషా అన్నారు. ఈ మేరకు స్థానిక ఐసిడిఓసి మినీ సమావేశ మందిరంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టర్ అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల నిర్వహణకు ఎన్నికల కమిషన్ ప్రకటించిన సూచనలకు అనుగుణంగా రాజకీయ పార్టీలు వారి ప్రచారం నిర్వహణలో భాగంగా ప్రచార వాహనం, మైకు, ఇతరత్ర అనుమతులకు సింగిల్ విండో పద్ధతిలో సువిధ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా కరపత్రాలు, ఫ్లెక్సీలు, ఇతర ప్రచార సామాగ్రిల అనుమతులకు మీడియా సర్టిఫికేట్ అండ్ మానిటరింగ్ కమిటీకు దరఖాస్తు చేసుకోవాలని హితవు పలికారు. ఓటర్ను ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకూడదని, ఎవరైనా ఎన్నికల ప్రవర్తన నియమాలను ఉల్లంఘించినా వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
We are getting little force. It's not that మన స్టేట్కే లేదు కాబట్టి ఎలక్షన్. సో దాన్ని బట్టి క్రిటికల్ నుంచి మోస్ట్ క్రిటికల్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం చూపిస్తే బాగుంటుంది. Now that you shown a bigger number, I request you to kindly sit with your very critical law and order పరంగా, ఏఎస్టీ పరంగా, like what we discussed last time, AST పరంగా చూస్తే చాలా పోలింగ్ స్టేషన్స్ వస్తున్నాయి. బట్ దానిలో కూడా హైయెస్ట్ ఏఎస్టీ పర్సంటేజ్ కన్నా ఎక్కువ ఉండేవి మీరు తీసుకొని ఒకసారి please sit with your people and decide and give us the list, okay? ఎందుకంటే పోలీస్ బందోబస్త్ కి సంబంధించిన మనం, sir, you have to send that report అండి. ఓనర్ then డెఫినెట్గా సెక్షన్ 171H, I think H ప్రకారం, దాని ప్రకారం చట్టరీత్యా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So please warn all your people not to do that. So ఈసారి మాత్రం దానికి స్పెసిఫిక్గా సర్క్యులర్ 16/3/2024కి రావడం జరిగింది. Please go through it.